Hi friends, welcome to my YouTube channel. ఈ వీడియో నందు మ్యాథమెటిక్స్ నెంబర్ సిస్టమ్ అనేటువంటి కాన్సెప్ట్ నుంచి క్లాస్ 5th and 6th సంబంధించినటువంటి 10 ఇంపార్టెంట్ క్వశ్చన్స్ను ఏ విధంగా సాల్వ్ చేయొచ్చు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ ఇందులో మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇది పార్ట్ 1. నెక్స్ట్ వీడియోలో కూడా మరికొన్ని క్వశ్చన్స్ను కూడా ఈ యొక్క కాన్సెప్ట్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఇంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. Observe the first question. Find the greatest 5 digit number. ఐదు అంకెల పెద్ద సంఖ్య. సో ఐదు అంకెల పెద్ద సంఖ్య అనగా మనం ఇదివరకే నేర్చుకున్నాం. పెద్ద సంఖ్యను రాయాలంటే ఒక అంకె సంఖ్య అయితేనేమో 1 9 తీసుకుంటాం, అలాగే రెండు అంకెల పెద్ద సంఖ్య అయితేనేమో 99 తీసుకుంటాం, అలాగే మూడు అంకెల పెద్ద సంఖ్య అయితే 3 9 తీసుకుంటాం, నాలుగు అంకెల పెద్ద సంఖ్య అంటే 4 9 తీసుకుని రాయడం జరుగుతుంది. 9999. 5 డిజిట్ గ్రేటెస్ట్ నెంబర్ అంటే 99,999. So option D is the correct option. ఒకవేళ స్మాలెస్ట్ నెంబర్ అయితేనేమో 1 డిజిట్లో 1 తీసుకుంటాం, ఇది న్యాచురల్ నెంబర్స్లో స్మాలెస్ట్ నెంబర్. హోల్ నెంబర్లో స్మాలెస్ట్ నెంబర్ అయితేనేమో 0 తీసుకుంటాం. నెక్స్ట్ ఇది 2 డిజిట్ స్మాలెస్ట్ నెంబర్ అంటే 1 ఆఫ్టర్ 0 రాస్తాం, 10 అవుతుంది. అలాగే 3 డిజిట్ స్మాలెస్ట్ నెంబర్ అంటే 100 అవుతుంది. 4 డిజిట్ స్మాలెస్ట్ నెంబర్ అంటే 1000 అవుతుంది. అంటే ఇక్కడ ఏం చేస్తున్నాం, లెఫ్ట్ సైడ్లో ఫస్ట్ నెంబర్ 1 తీసుకొని రిమైనింగ్ జీరోస్ రాస్తున్నాం. సో ఈ విధంగా ఒకవేళ మనకి 7 డిజిట్ అడిగిన అనుకోండి, 1 ఆఫ్టర్ 6 జీరోస్ రాసుకుంటాం. This is the method to write the smallest and greatest number రాయడం. Next question, how many 4 digit numbers in all are there? మనకి 4 అంకెల సంఖ్యలు ఎన్ని ఉంటాయి? సో 4 అంకెల సంఖ్యల్లో చిన్న నెంబర్ ఏది? 1000. ఇప్పుడు 1000 నుండి అలాగే గ్రేటెస్ట్ 4 డిజిట్ నెంబర్ ఏది? 9999. ఇది స్మాలెస్ట్ నెంబర్, ఇది గ్రేటెస్ట్ నెంబర్. మరి ఇక్కడ అన్నీ కూడా 1000 నుండి 9999 వరకు ఎన్ని సంఖ్యలు ఉంటాయి? సో ఇందులో మనం ఏం చేయాలంటే 9999 నుంచి మనకి 3 డిజిట్ గ్రేటెస్ట్ నెంబర్ని మైనస్ చేయాలి. సో 999 మైనస్ చేయాలి, చేస్తే 9000 వస్తుంది. Okay, so option C is the correct option. అయితే కొన్ని సందర్భాల్లో మనం ఏం చేస్తున్నాం అంటే తొందరలో 9999 నుంచి 1000 మైనస్ చేస్తాం. 1000 మైనస్ చేస్తే మనకి 8999 వస్తుంది. అయితే ఇందులో కూడా 1000 కూడా కౌంట్ అవుతుంది. కాబట్టి మనం ఎంతవరకు మైనస్ చేయాలి? 999 వరకే మైనస్ చేయాలి. కాబట్టి ఇది రాంగ్ అవుతుంది. ఓన్లీ 4 డిజిట్ లాంగెస్ట్ నెంబర్ నుండి 3 డిజిట్ లాంగెస్ట్ గ్రేటెస్ట్ నెంబర్ను మైనస్ చేయాలి. అలాగే ఇప్పుడు ఇదే మామూలుగా 5 డిజిట్ నెంబర్స్ ఎన్ని ఉన్నాయంటే సో 99,999 నుంచి 99,999 మైనస్ చేస్తే 90,000 ఉంటాయి. Okay, next question.
So the difference of place value and face value of 4 in number 46,890. 46,890లో 4 యొక్క స్థాన విలువ మరియు ముఖ విలువల మధ్య భేదం అడుగుతున్నాడు. సో మరి ఇచ్చినటువంటి నెంబర్ 46,890. సో 46,890 లోపల మనకి 4 అనేది ఏ ప్లేస్లో ఉంది చూసినట్టయితే 10,000 ప్లేస్లో ఉంది. కాబట్టి దాని యొక్క స్థాన విలువ place value of 4 equal to 40,000. అలాగే ఫేస్ వాల్యూ ముఖ విలువ అంటాం, ముఖ విలువ 4. సో మైనస్ చేసినట్టయితే 39,996 is the correct answer. Option C is the correct answer. Okay, difference between place value and face value of 4 in the given number 46,890 ఇచ్చినప్పుడు దాని యొక్క ప్లేస్ వాల్యూ ఫేస్ వాల్యూ రాసుకుంటాం. డిఫరెన్స్ వచ్చేసి 39,996. Fourth question, highest 2 digit prime number, రెండు అంకెల పెద్ద ప్రధాన సంఖ్య. సో మనకి 100 బిలో ఉన్నటువంటి నెంబర్స్ లోపల హైయెస్ట్ నెంబర్ 93 కాదు, ఎందుకంటే 3 టేబుల్లో డివైడ్ అవుతుంది, 13 టేబుల్లో 91 డివైడ్ అవుతుంది, 11 టేబుల్లో 99 డివైడ్ అవుతుంది. సో 1 and 97 టేబుల్లో మాత్రమే డివైడ్ అటువంటిది prime number. A prime number means a number has only 2 factors, 1 and itself. ఒకటి మరియు అదే సంఖ్య మాత్రమే కారణాంకాలుగా ఉన్నటువంటి సంఖ్యను ప్రధాన సంఖ్య అంటాం. సో 97 చూసినట్టయితే 1 into 97 మాత్రమే వస్తుంది కాబట్టి this is the prime number. Okay, next question, unit digit of product of first 10 prime numbers. మొదటి 10 ప్రధాన సంఖ్యల లబ్ధంలోని ఒకట్ల స్థానంలో ఉన్నటువంటి అంకె. సో మొదటి 10 ప్రధాన సంఖ్యలు 2 ఉంది ఫస్ట్ది, తర్వాత 3, తర్వాత 5, తర్వాత 7, 11, 13, 17, 19 and 23 and 29. These are the 10 prime numbers, first 10 prime numbers their product అని అడిగిండు. సో ఇక్కడ మనం ప్రొడక్ట్ అంత మొత్తం అవసరం లేదు, ఓన్లీ యూనిట్ డిజిట్ మాత్రమే కావాలి. So unit digit find out చేయాలంటే మనకు ఒకసారి ఇక్కడ 2 టేబుల్ 5 టేబుల్ ఉంది, 2 ఉంది 5 ఉంది. సో 2 5 జా 10 వస్తుంది. 10 ఆఫ్టర్ నెక్స్ట్ నెంబర్ ఏ నెంబర్ని మల్టిప్లై చేసినా వన్స్ ప్లేస్లో ఏమొస్తుంది, 0 వస్తుంది. So option D is the correct option. Sixth question, the difference between the smallest number of 6 digits and the largest number of 4 digits. So 6 digit large smallest number, అలాగే 4 డిజిట్ లార్జెస్ట్ నెంబర్. సో మరి 6 డిజిట్ స్మాలెస్ట్ నెంబర్ అంటే 1 ఆఫ్టర్ 5 జీరోస్ తీసుకుంటాం. అలాగే 4 digit largest number or greatest number అంటే 9999. సో మైనస్ చేసినట్టయితే మనకి ఇక్కడ చూసినట్టయితే 1 నుంచి బారో ఇస్తే ఇది 10 అవుతుంది, రిమైనింగ్ 9s రాసుకుంటాం. ఓకే, సో 10 - 9 అంటే 1 అవుతుంది. అలాగే ఇక్కడ 0 0 0 9. సో 90,001 అవుతుంది answer, 90,001. Option A is the correct option, option A. Next question, The place value of 5 in 214.56, 214.56 ఇచ్చినటువంటిది డెసిమల్ నెంబర్ ఇచ్చిండు. మరి డెసిమల్ నెంబర్ ఇచ్చినప్పుడు ప్లేస్ వాల్యూ రాయాలంటే ఒకవేళ 4 అంటేనేమో వన్స్ ప్లేస్లో ఉంది కాబట్టి 4 అవుతుంది. అలాగే 1 యొక్క ప్లేస్ వాల్యూ అంటే 1 into 10 అవుతుంది. 2 యొక్క ప్లేస్ వాల్యూ అంటే 2 into 100 అవుతుంది. ఇది ఇంటీజర్ పార్ట్లో. మరి డెసిమల్ పార్ట్లో అయితేనేమో మనకి 5 into 0.1, అలాగే 6 యొక్క ప్లేస్ వాల్యూ అంటే 6 into 0.01. So ఇప్పుడు ఆప్షన్ ఏముంది ఇక్కడ? 5 into 0.1. So option C is the correct option. Decimal part తీసుకున్నప్పుడు మనకి ఫస్ట్ ఇది 0.1, నెక్స్ట్ ఇది 0.01. దీన్ని ఇలా కూడా ఇస్తారు కొన్ని సందర్భాల్లో 5/10 అవుతుంది, దీని యొక్క ప్లేస్ వాల్యూ 6/100 అవుతుంది. Okay, next question, write the greatest 5 digit number using the digits. So 7, 2, 4, 8 and 0. 7, 2, 4, 8 మరియు 0లతో ఉపయోగించి రాయగల 5 అంకెల పెద్ద సంఖ్య. అడిగింది 5 అంకెల పెద్ద సంఖ్య, ఇచ్చింది కూడా 5 డిజిట్స్ ఇచ్చిండు. సో 5 డిజిట్స్ ఇచ్చినప్పుడు సేమ్ ఈచ్ డిజిట్ని కూడా ఒకసారి యూజ్ చేసుకుంటాం. సో గ్రేటెస్ట్ నెంబర్ అడిగితేనేమో ఆర్డర్లో రాయాలి, డిసెండింగ్ ఆర్డర్లో రాయాలి. అంటే హైయెస్ట్ నెంబర్ ఫస్ట్ రాయాలి, నెక్స్ట్ నెంబర్ 8 తర్వాత 7 రాయాలి, 4 రాయాలి, 2 రాయాలి, 0 రాయాలి. This is the greatest number. ఒకవేళ స్మాలెస్ట్ నెంబర్ అయితేనేమో మనం అసెండింగ్ ఆర్డర్లో రాయాలి, 0, 2, 4, 7, 8. అయితే ఫస్ట్ డిజిట్ 0 ఉన్నట్టయితే that is not a greatest 5 digit number. So అప్పుడు అటువంటి 0 ఇచ్చినప్పుడు మాత్రం ఏం చేయాలంటే నెక్స్ట్ నెంబర్ను ముందు రాయాలి, అలాగే 0ని నెక్స్ట్ డిజిట్గా రాయాలి. So 2, 0, 4, 7, 8, 2, 0, 4, 7, 8. So ఇప్పుడు మన ఆప్షన్ ఏంది? 87,420. Option B is the correct option. మరి ఇటువంటివి మరికొన్ని క్వశ్చన్స్ కూడా నెక్స్ట్ వీడియోలో వస్తాయి. అక్కడ ఏంటంటే నెంబర్ ఆఫ్ డిజిట్స్ ఇచ్చింది తక్కువ ఉంటాయి, మనం రాయాల్సింది 6 డిజిట్ నెంబర్, 7 డిజిట్ నెంబర్ రాయాల్సి ఉంటుంది. అలాగే కొన్ని సందర్భాల్లో అసలు డిజిట్స్ కూడా ఇవ్వడు, ఎనీ 5 డిఫరెంట్ డిజిట్స్ అని చెప్తాడు. సో వాటిని మనమే తీసుకుని మనమే రాయాల్సి ఉంటుంది. అటువంటి క్వశ్చన్స్ను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, ఒకవేళ 5 డిజిట్స్ ఇచ్చినప్పుడు 5 డిజిట్ నెంబర్ ఎట్లా రాయాలనేది స్మాలెస్ట్ నెంబర్ నేర్చుకున్నాం, గ్రేటెస్ట్ నెంబర్ కూడా నేర్చుకున్నాం. Next, 5 digit greatest odd number to be formed with the help of 3, 5, 7, 9 and 0. 3, 5, 7, 9 మరియు 0 సాయంతో రాయగల 5 అంకెల పెద్ద బేసి సంఖ్య. ఇంతకుముందు ఏం పెద్ద సంఖ్య అడిగిండు, ఇప్పుడేమో బేసి సంఖ్య అడుగుతున్నాడు. సో ఓన్లీ బేస్ ఆడ్ నెంబర్ మాత్రమే రాయాలి. సో ఇప్పుడు ఏం చేస్తున్నాం, మనం ఇచ్చినటువంటి నెంబర్స్ చూసినట్టయితే మరి గివెన్ డిజిట్స్ 3, 5, 7, 9, 0. రాయవలసింది గ్రేటెస్ట్ నెంబర్ కాబట్టి గ్రేటెస్ట్ నెంబర్ రాయాలంటే డిసెండింగ్ ఆర్ 9 రాయాలి, నెక్స్ట్ ఇది 7 రాయాలి, నెక్స్ట్ ఇది 5 రాయాలి, 3 రాయాలి, 0 రాయాలి. అయితే ఇది మనకి గ్రేటెస్ట్ నెంబర్, కానీ మన క్వశ్చన్లో గ్రేటెస్ట్ నెంబర్తో పాటు గ్రేటెస్ట్ ఆడ్ నెంబర్ అడిగిండు. So this is the even number. మరి ఈవెన్ నెంబర్ కాబట్టి ఇది ఆన్సర్ రాంగ్ అవుతుంది. మరి ఇప్పుడు ఏం చేయాలి అంటే ఇందులో కూడా 0 కంటే బిఫోర్ ఉన్నటువంటిది అంటే ఫస్ట్ డిజిట్ వన్స్ ప్లేస్ కాకుండా నెక్స్ట్ డిజిట్ ఎక్కడ ఆడ్ నెంబర్ ఉందో చూడాలి. 3 ఉంది. సో మనం దీన్ని ఏం చేస్తున్నాము, 503.
503. అంటే 3 అనేది వన్స్ ప్లేస్లో రాస్తున్నాం, 0ని టెన్స్ ప్లేస్లోకి మారుస్తున్నాం. సో 97,503. మరి ఇంతకంటే పెద్దది గ్రేటెస్ట్ ఆడ్ నెంబర్ అనేది పాసిబుల్ కాదు ఈ డిజిట్స్తో. Next question, last question in this video, what will be the sum of the numbers from 1 to 25? 1 నుంచి 25 వరకు ఉన్నటువంటి సంఖ్యల మొత్తం ఎంత? సో మనం 1 ప్లస్ ఇక్కడ ఏ నెంబర్స్ అని ఇవ్వకపోతే మనం న్యాచురల్ నెంబర్స్గా తీసుకుంటాం. సో 1 to 25 వరకు అంటే 1 + 2 + 3 + 4 + అప్ టు 25 వరకు యాడ్ చేయాలి. అయితే మనకి ఇందు కొరకు ఒక ఫార్ములా ఉంది, sum of first n natural numbers, sum of first n natural numbers sigma n అంటాం. మరి దీని ఫార్ములా వచ్చేసి n into n plus 1 by 2, sum of first n natural numbers అంటే ఒకటి నుంచి ఉన్నటువంటి సహజ సంఖ్యల మొత్తం. ఇప్పుడు మనకు అడిగింది 25 కాబట్టి 25 into 26 by 2, 2 టేబుల్లో క్యాన్సిల్ చేసి 13, 13 5 జా 65, 13 2 జా 26, 32. So the answer is 325. So option D is the correct option. ఈ విధంగా ఫస్ట్ ఎన్ న్యాచురల్ నెంబర్స్. ఒకవేళ 100 న్యాచురల్ నెంబర్స్ అడిగితే 100 into 101 by 2. So divide చేస్తే 2 50 జా 50 into 101 అంటే 5050 అవుతుంది. Okay, thank you friends. Like, share and subscribe my YouTube channel.